ఎయిరిండియా విమానంలో బొద్దింకలు. శాన్ ఫ్రాన్సిస్కో నుండి ముంబై వస్తున్న ఎయిరిండియా విమానంలో ప్రయాణికులకు బొద్దింకలు ఇబ్బంది పెట్టాయి. కోల్కతాలో స్టాప్ ఓవర్ ఉన్న AI 180 విమానంలో ఈ ఘటన జరిగింది. బొద్దింకలున్నాయంటూ ఇద్దరు ప్రయాణికులు ఫిర్యాదు చేయడంతో క్యాబిన్ సిబ్బంది వారిని ఇతర సీట్లకు మార్చారు. ఆ తర్వాత కోల్కతాలో ఇంధనం నింపడం కోసం ఆగిన సమయంలో గ్రౌండ్ సిబ్బంది విమానాన్ని శుభ్రపరిచారు. కీటకాలను నివారించడానికి మేం క్రమం తప్పకుండా ఫాగింగ్ చేస్తాము. అయినా కొన్నిసార్లు కీటకాలు విమానంలోకి చొరబడవచ్చు. ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి మేము చింతిస్తూ ఉన్నాము. హృదయపూర్వకంగా క్షమాపణలు చెప్తూ ఉన్నాము అని ఎయిరిండియా ఒక ప్రకటనలో తెలిపింది. సంఘటనకు మూల కారణం గుర్తించి ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని తెలిపింది. టాటా గ్రూప్ యాజమాన్యంలోని విమానయాన సంస్థ ఇప్పటికే జాప్యాలు, సేవాపరమైన ఇబ్బందులు, నిర్వహణ సమస్యలతో సహా నిరంతరం సమస్యలను ఎదుర్కొంటూ ఉంది. ఇలాంటి సమయంలో ఈ ఘటన జరగడం గమనార్హం. జూన్లో డ్రీమ్ లైనర్ క్రాష్, ఏవియేషన్ నియంత్రణ సంస్థ DGCA ఆడిట్లో అనేక భద్రతా ఉల్లంఘనలు బయటపడడంతో ఎయిర్లైన్ ఇప్పుడు తీవ్ర పరిశీలనలో ఉంది. ఇక విమానంలో పరిశుభ్రతతో లోపాల కారణం ఈ విమానయాన సంస్థ తరచుగా విమర్శలకు గురవుతూ ఉంది. గత సెప్టెంబర్లో ఢిల్లీ నుండి న్యూయార్క్ వెళ్లే విమానంలో ఒక ప్రయాణికుడికి ఆమ్లెట్లో బొద్దింక కనిపించిందని ఫిర్యాదు చేశారు.